Hi hello everyone, welcome to Mana JRS TV YouTube channel. నేను ఈరోజు ఇంకొకరికి ఒక విషయం చెప్పాలనుకున్నాను. అది కూడా ఇక్కడ రాయడం జరిగింది, కానీ నేను ఇక్కడ మనసులో అనుకున్నాను. యూట్యూబర్స్కి, కొంతమంది యూట్యూబర్స్కి critics అంటే మూవీస్ అంటే critics చేసేవాళ్ళు, మూవీ రివ్యూ ఇచ్చే నా my dear brothers and sisters, ఎందుకంటే వారికి నేను గౌరవించాలి, మనం గౌరవించాలి, మెగా ఫ్యాన్గా అందరికీ మనం గౌరవం ఇవ్వాలి. Brothers and my dear sisters, ఒక్క చిన్న వీడియో చేయడానికే YouTube లో మనకు ఎంతమంది కావాలి ఒక వీడియో చేయడానికి? మనకు ఒక వీడియో చేయడానికి ఒక వ్యక్తి, ఇంకా ఒకవేళ అంత కొంచెం పాపులర్ అయితే మీకు ఎడిటింగ్ చేయడానికి కానీ ఏదైనా మ్యూజిక్ యాడ్ చేయడానికి ఒక నలుగురు ఐదుగురు వ్యక్తులు ఉంటే సరిపోతుంది ఒక YouTube వీడియో చేయడానికి. ఆ YouTube వీడియో చేసి మనం ప్రజల్లో మంచి ఆదరణ పొందాలి, మంచి వీడియోలు చేయాలని అనుకునే మనమే ఇలా అనుకుంటే కొన్ని వేల మంది వర్క్ చేసే సినిమాని ఎవరైనా అంటే సమాజానికి ఉపయోగపడాలనే తీస్తారు కానీ సమాజానికి ఉపయోగపడాలని తీస్తారు కానీ ఎప్పుడు కూడా వేరే విధంగా తీయరు. కొన్నిసార్లు అంటే మనం చేసే చిన్న వీడియోలే కొన్నిసార్లు మిస్మ్యాచ్ అవుతుంటాయి. అలాంటిది కొన్ని వేల మంది కొన్ని కోట్ల డబ్బులతో చేసే సినిమాలు ఎవరు కూడా ఫ్లాప్ కావాలని తీయరు. అనే my dear brothers and sisters, మీ యొక్క విషయాన్ని తెలియజేస్తున్నాను, దీన్ని గమనించగలరు. ఎందుకంటే అన్నయ్య ఎప్పుడు మనం గర్వపడే సినిమాలే తీస్తాడు. ఇంకా ఇప్పటికీ కూడా అన్నయ్య అంత కష్టపడుతున్నాడంటే ఎందుకంటే Mega Fans ఈ ప్రపంచంలో ఎక్కడున్నా కూడా అందరూ గర్వపడాలనే సినిమాలు తీస్తూ ఉంటాడు అన్నయ్య. ఇంకొక విషయం నేను అన్నయ్య గురించి చెప్పదలుచుకున్నాను. ఏమిటంటే అన్నయ్య తీసే ప్రతి మూవీ కూడా సమాజానికి ఏదో విధంగా ఉపయోగపడాలనే తీస్తాడు తప్ప వేరే విధంగా తీయడు. మీరు అందరూ కూడా దాన్ని గుర్తించాలి. ఇంత వయసులో కూడా అన్నయ్య ఇంత శక్తివంతమైన నటుడిగా ఎదగడానికి కారణం ఆయన శక్తివంతమైన నటన, అసాధారణమైన డ్యాన్స్ అండ్ ఆకర్షణీయమైన వ్యక్తిత్వం. ఈ మూడు లక్షణాలు. అండ్ ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్, అన్నయ్యను నేను ఎందుకు ఆదర్శంగా తీసుకుంటున్నానంటే అన్నయ్య మనందరికీ ఆదర్శం. ఎందుకంటే అన్నయ్య పడిన కష్టం మరెవరు పడలేదు. తన ఒకటే సంకల్పం అన్నయ్యకు ఇండస్ట్రీలోకి వచ్చినప్పుడు నేను కంపల్సరీ ఇండస్ట్రీలో నిలదొక్కుకోవాలి. ఇంకొక విషయం కూడా నీకు తెలియజేస్తున్నాను, మనం చిన్న చిన్న జాబులు చేసుకుంటూ వేరే ఏదైనా పనులు చేస్తేనే మనల్ని తొక్కేయాలని చూస్తున్న ఈ రోజులలో సినీ ప్రపంచం అంటే అదొక కళల ప్రపంచం. అక్కడ అవకాశాలు ఒక్కసారి చేజారిపోతే మళ్ళీ రావు. అలాంటి సినీ ప్రపంచంలో అన్నయ్య నిలదొక్కుకొని మెగాస్టార్గా ఎదిగారంటే అన్నయ్య ఎంత కష్టపడి ఉంటారో మీరందరూ గమనించాలి.